ఉన్నది నా కోడలు గురించి, నా కోడలు గురించి ఉన్నది.
తప్పులే.
ఇల్లే నన్ను కష్టాలు పెడుతున్నారు. ఇల్లు వెళ్ళనివ్వట్లేదయ్యా,
యేసు నామం.
వెళ్ళనివ్వట్లేదయ్యా. నన్ను ముట్టుకోవద్దు.
Mighty name of Jesus.
అయ్యా, నీకు తెలుసు, నీకు తెలుసు.
యేసు రక్తములో విడుదల.
ఇది నా కుటుంబాలది కష్టం.
యేసు దేవుని అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని, పరలోక అగ్ని, యేసు క్రీస్తు నామములో విడుదల, విడుదల, విడుదల.
అమ్మయ్యా, అమ్మయ్యా.
అగ్ని, అగ్ని.
ఆ, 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 ఆ.
యేసు నామం.
ఆ,
సర్పాలు,
ఆ, ఆ, ఆ.
సర్పాలు,
దేవుడికి వందనాలు, అయ్యగారికి వందనాలు, సంఘ బిడ్డలకి అంత వందనాలు. అయితే రాధ పట్ల ఏం జరిగిందంటే, అది మా అన్నయ్యకు దినాలన్నీ చేస్తారు కదా, ఆ ముంత పట్టింది. 7 గంటలు పడితే 10 గంటల వరకు దేవర పడుకొని ఉంది. అయితే దేవర పడుకొని ఆ 7 గంటల వరకు అలాగే ఉంది.
దేవరు పడుతుందా? దేవరు పడుతుంది.
అలాగే ఉంటే కేకలు వేసుకొని ఉందయ్యా. కేకలు వేసుకొని అలాగుంటే ఇంకా ఊరికే దూక్కొని పోతుంది. ఏంటమ్మా బట్టలు ఇప్పే
దెయ్యం పట్టినప్పుడు మొత్తం కూడా మన దగ్గరకు వచ్చింది. కోళ్ళపాడు తీసుకొచ్చారు. ఆ రోజు ప్రార్థన చేస్తున్నప్పుడు బట్టలు మొత్తం ఓడి తీసుకుంటుంది. ఎందుకంటే దురాత్మలు ఉన్నప్పుడు అట్లే చేస్తూ ఉంటాయి దెయ్యాలు, కొన్ని శక్తులు ఉన్నప్పుడు. ప్రార్థన చేస్తున్నప్పుడు చాలా గట్టి గట్టిగా మాట్లాడటం ప్రార్థన చేశాను. మళ్ళీ ఉదయకాలం ప్రార్థన చేశాను. మరలా వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసి వెళ్ళిపోయాను. ఈరోజు సాయంత్రం దేవుడు విడుదల కలిగిస్తారమ్మా, ఆమెకు అన్నం పెట్టండి అని చెప్పాను నేను. ఆ రోజు అన్నం పెట్టారు కదా.
పెట్టమే తిన్నది.
ఆమెకు దెయ్యం పట్టినప్పుడు ఏమి సోయి లేదు. అమ్మగారు ప్రార్థన చేశాం. బట్టలన్నీ ఇట్లా కాదు, ఊడదీసి పొట్టే పట్ట కొట్టుకునేది ఇచ్చాడో. కొన్ని దెయ్యాలు అలా పట్టినప్పుడు బట్టలు లేకుండా వస్త్రాలు లేకుండా చేస్తూ ఉంటాయి. చక్కగా బట్టలు కట్టుకొని ప్రార్థన చేస్తుంది, బైబిల్ చదువుతుంది. దేవుడు ఏమన్నా స్వస్థపరిచాడు. స్వస్థపరిచింది ఎవరు? యేసయ్యా నేనా? గట్టిగా చెప్పాలి. నేనని చెప్పకుండా ఎక్కడ కూడా నా దగ్గర ఏ శక్తి లేవు. నేను స్వస్థపరిచేది యేసయ్య మాత్రమే. గట్టిగా చెప్పండి. చాలా అద్భుతం. దెయ్యాన్ని వెళ్ళగొట్టి దేవుడు స్వస్థపరచ.